Swatantra TV ప్రేక్షకులకు నమస్కారం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. జై సంతోషి మాత. Swatantra TV ప్రేక్షకులకు ఈరోజు మనం ఉపనిషత్తుల సారం అనే అంశం మీద తెలుసుకుందాం. ఒకసారి మనం ఆ రంతిదేవుడు కానీ, కర్ణుడు కానీ, శిబిచక్రవర్తి కానీ వీళ్ళ చరిత్రలు మనం చదివినప్పుడు ఇవ్వడంలో ఎంత ఆనందం ఉందో మనందరికీ కూడా అర్థమైపోతుంది. ఇకపోతే మరి నెక్స్ట్ ఉపనిషత్తుల సారాంశంలో ముఖ్యమైనది మానవ జీవన విధానంలో పురుషార్థాలు అని ఉంటాయి. ఈ పురుషార్థాలు అంటే ఒక విద్యాభ్యాసం కానుండి, తర్వాత విద్యాభ్యాసం చేసిన తర్వాత మళ్ళా కొంతకాలానికి ఏం చేయాలి, చివరికి ఏం చేయాలి, ఇలా ఈ పురుష ధర్మ, అర్థ, కామ, మోక్షాలు ఉంటాయి. ఈ ధర్మం అంటే ఏంటి, కామం అంటే ఏంటి, మోక్షం అంటే ఏంటి, ఇవన్నీ మనం కూలంకషంగా తెలుసుకున్నట్లయితే ఒక అత్యద్భుతమైన జీవన విధానాన్ని కల్పించవచ్చు. మరి ఏంటి ధర్మం, దేని ధర్మం అంటారు అంటే, ఏ పనైతే చేస్తే నువ్వు సంతోషంగా ఉంటావో అదే పనిని ఇతరులకు చెయ్యి. ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే నువ్వు నొచ్చుకుంటుంటావో ఆ మాటను నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఇతరులకి చేయొద్దు అంటారు. ధృతిక్షయ దమోస్తేయం శౌచమింద్రియ నిగ్రహం ధిర్విద్య సత్యమక్రోధం దశకం ధర్మలక్షణం అన్నాడు. అంటే ఈ 10 లక్షణాలు ధృతి, క్షమ, దమం, అస్థేయం, శౌచం, ఇంద్రియ నిగ్రహం, ఇలా 10 లక్షణాలను కలిగి ఉండే మనుషుల్లో ఈ 10 లక్షణాలను నరనరాన జీర్ణించుకొని ఒక అత్యద్భుతమైన మానవ జీవన విధానాన్ని చూపించిన ఒక్క యుగ పురుషుడు ఒక దశావతారాల్లో ఒకటైన రామావతారంలో సాక్షాత్తు శ్రీరామచంద్రుడు మనకు కనిపిస్తాడు. చాలామంది ఇప్పుడు రామాయణాన్ని ఏదో ఒక చిన్న 2-3 అక్కర్రాని అంశాలను పట్టుకొని రామాయణాన్ని తప్పు పడితే చాలామంది దాన్ని ఏదో పెద్ద హీరోయిజం లెక్క చూపిస్తుంటారు. కానీ కూలంకషంగా పరిశీలించినట్లయితే రామాయణంలో ఎన్ని అత్యద్భుతమైన పాత్రలు ఉన్నాయి, ఎన్ని అత్యద్భుతమైన జీవన విధానాలు ఉన్నాయి. ఒక గొప్ప తండ్రి, ఒక గొప్ప కొడుకులు, అలాగే ఈ అన్నదమ్ములు, స్నేహితులు, భార్యాభర్తలు అంటే ఒక గొప్ప జీవిత విధాన సారం. ఉపనిషత్తులో చెప్పిన సారాంశం అంతా కూడా సామాన్య జనానికి అర్థం కావడానికి ప్రత్యక్షంగా చూపించినటువంటి ఆ తార్కాణం మనకి రామాయణంలో మనకు కనిపిస్తుంది. ధర్మానికి, అర్థానికి, మోక్షానికి, కామానికి ఇక్కడ ధర్మం అర్థం ఆధ్వర్యంలో ఉండాలి. ఇక్కడ ధర్మాన్ని రాముడిగా మనం భావించినట్లయితే అర్థాన్ని మనం లక్ష్మణుడిగా, అలాగే కామాన్ని మనం శత్రుఘ్నుడిగా భావించినట్లయితే మోక్షాన్ని భరతుడిగా భావించి ఇక్కడ భరతుడు శత్రుఘ్నుని ఆధ్వర్యంలో, అలాగే లక్ష్మణుడు రాముని ఆధ్వర్యంలో, అంటే అర్థం ధర్మం ఆధ్వర్యంలో ఉండాలి, అలాగే మోక్షం కామం ఆధ్వర్యంలో ఉండాలి. కామం ఖచ్చితంగా ఏ పనులైతే చేస్తే, ఏ కోరికలతోనైతే మనం ఉంటామో ఆ కోరికల ద్వారానే మనం మోక్షాన్ని పొందొచ్చు అనేది క్లారిటీగా మనకిచ్చాడు. మరి ఏంటిది ధర్మం? ఎందుకు మనం ధర్మాన్ని పాటించాలి అంటే చాలామంది చెప్పడం అనేక విషయాలు చెప్తారు, తీరా ఆచరణలకు వస్తారు కానీ ఖచ్చితంగా స్వార్థాన్ని చూపిస్తారు. అక్కడనే వ్యవస్థ కొంచెం ఇబ్బందుల పాలవుతుంది. వాస్తవానికి నిజమైన ధర్మం మనం తెలిస్తే, నిజమైన ధర్మాన్ని మనం కనుక పాటించినట్లయితే చాలా ఉత్తమమైన జీవితాన్ని పొందొచ్చు అనే విషయాన్ని చాలామంది గ్రహించరు. అట్లాగే ఏది అర్థం, మనం ఎంత సంపాదించాలి, ఎంత ఖర్చు పెట్టుకోవాలి, ఎంత నిల్వ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనకు ఉపనిషత్తులలో క్లారిటీగా చెప్పబడింది. నీకు వచ్చిన డబ్బులో నువ్వెంత అనుభవించాలి, నీ కుటుంబానికి ఎంత ఖర్చు పెట్టుకోవాలి, ఇతరులు సేవ చేయడానికి ఎంత వినియోగించుకోవాలి, దాన ధర్మాలకు ఎంత వినియోగించుకోవాలి. ఈరోజు <clears throat> మనం చాలామంది ఇక్కడ నేను ఒక విషయాన్ని స్వతంత్ర ప్రేక్షకుల టీవీల చెప్పదలుచుకున్నాను. ఏంటంటే చాలామంది రాజకీయ నాయకులు కానీ, సినిమా యాక్టర్లు కానీ, చాలామంది సెలబ్రిటీలు కోట్ల కొద్ది డబ్బులు వాళ్ళు సంపాదిస్తారు. మరి ఆ డబ్బులన్నీ వాళ్ళకి ఎలా వస్తాయి? వాస్తవానికి సామాన్య జనాల వల్లనే వాళ్ళు చేస్తారు. కొందరంటే పరిశ్రమలు స్థాపించి సంపాదించిన వాళ్ళు వేరే ఉన్నారు. కానీ ఒక సెలబ్రిటీ ఈ సామాన్యుడు కోరుకుంటేనో, లేకపోతే సామాన్యుడు అభిమానిస్తేనో, లేదా సామాన్యుడు ఓటేస్తేనో అయినటువంటి ఈ రాజకీయ నాయకులు కానీ, సినిమా యాక్టర్లు కానీ మరి నిజంగా పూర్తి స్థాయిలో వాళ్ళ గనక అవగాహన ఉన్నట్లయితే ఇప్పటికీ కూడా వాళ్ళు ఏదో కేవలం వాళ్ళ పేరు కోసం నామమాత్రంగా అప్పుడప్పుడు చిన్న చిన్న సహాయాలు చేయడం కాకుండా మరి వాళ్ళ అభిమానుల కోసం, వాళ్ళు గెలిపించినటువంటి వ్యక్తుల కోసం నిజంగా మనస్ఫూర్తిగా వాళ్ళ అర్థం, వాళ్ళు సంపాదించినటువంటి డబ్బును ఖర్చు పెట్టినట్లయితే తప్పకుండా సమాజంలో మార్పు వస్తుంది. ఎందుకంటే చాలామందికి తెలియని అంశం ఏంటంటే ఈ డబ్బును మనం బాగా గమనించినట్లయితే మన కళ్ళ ముందు గొప్ప గొప్ప చక్రవర్తులు, గొప్ప గొప్ప రాజులు, గొప్ప గొప్ప ప్రముఖ వ్యక్తులు చనిపోయారు. ఈరోజు మనం వాళ్ళని తలుచుకుంటూ కూడా చాలా, మనం నిజంగా తలుచుకునేటోళ్ళను వేళ్ళ మీద లెక్క పెట్టవచ్చు. మరి వాళ్ళని మనం తలుచుకుంటలేం. మరి వాళ్ళ డబ్బు, వాళ్ళు సంపాదించిన డబ్బు, వాళ్ళ కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళాయి అంటే కేవలం నామ మాత్రమే. అదే ఒక ఆదిశంకరాచార్యులను, ఒక రామానుజాచార్యులను, ఒక మధ్వాచార్యులను మనం ఇప్పటి వరకు ఎందుకు గుర్తుపెట్టుకున్నామంటే ఒక్కసారి వాళ్ళ జీవన విధానాన్ని మనం గమనించినట్లయితే అందులో అర్థానికి వాళ్ళు ఎక్కడ కూడా ప్రాధాన్యత ఇవ్వలే.
అందుకే వాళ్ళంతా గొప్ప వాళ్ళైనారు. అదే గనక కేవలం డబ్బులు సంపాదించి గొప్ప వాళ్ళు అవుతారు, కేవలం వాళ్ళ అధర్మం చేయడం వల్ల సంపాదించిన కీర్తి ప్రతిష్టల వల్ల వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు అనుకున్నప్పుడు అక్కడ ఏం జరిగేది లేదు. అది తాత్కాలికమే, అది కొద్ది రోజులు మాత్రమే. కాబట్టి ఈ ధర్మాన్ని సక్రమంగా పాటించాలి. అలాగే అర్థాన్ని సమర్థవంతంగా సంపాదించుకోవడమే కాకుండా సమర్థవంతంగా ఖర్చు పెట్టడంలో ఒక న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఖర్చు పెట్టినప్పుడు మాత్రం దానికి ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది, దానికి పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుందనే విషయాన్ని ఈ ఉపనిషత్తుల సారంలో మనకు స్పష్టంగా చెప్పారు. ఇకపోతే కామము, చాలామంది కామం అనగానే తెలిసి తెలియని వాళ్ళు ఇదేదో శృంగార భావన అనుకుంటారు. వాస్తవానికి అది కూడా కొంత అర్థం ఇచ్చినప్పటికీ కూడా కామము అంటే కోరికలు. ఈ కోరికలు అనంతం, ఇవి ఎప్పటికీ పుట్టుకొస్తూనే ఉంటాయి. ఈరోజు వచ్చిన కోరిక రేపు మళ్ళీ, రేపు మళ్ళీ, రేపు మళ్ళీ, కోరికలు అనంతం. అందుకే అర్థశాస్త్రంలో మనకు చెప్తారు, ఏం చెప్తారు? అపరిమితమైన కోరికలను పరిమితమైన వనరులతో సమన్వయపరుచుకోవడమే అర్థశాస్త్రం. కౌటిల్యుడు అర్థశాస్త్రం కానీ, లేదా కౌటిల్యుని రాజనీతి విజ్ఞతలో కానీ మనకు చాలా సందర్భాల్లో చెప్పిన అంశాలను మనం గమనించినట్లయితే ఖచ్చితంగా ఈ కోరికలను ఎలా అమలుపరుచుకోవచ్చు, కోరికలను ఏ విధంగా నిగ్రహించుకోవచ్చు, ఏవి నిజమైన కోరికలు అనేది మనం చూసినట్లయితే ఆ కోరికలు కనుక మనం కళ్యాలు వేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం మోక్షాన్ని పొందొచ్చు, నిజమైన ఆనందాన్ని పొందొచ్చు అని ఉపనిషత్తుల సారంలో మనకు ఎన్నో శ్లోకాల రూపంలో చెప్పబడ్డాయి. నమస్కారం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.